ఫౌండర్స్, జూలీ మేడం నుంచి ఒక మంచి మెసేజ్ అయితే వచ్చింది. మీరు సరైన వారని మీకు తెలిసినప్పుడు మిగిలిన జనాభా పట్టుకునే వరకు మీరు సత్తువ కలిగి ఉండాలి అని కాన్ఫిడెన్స్ విషయాలు అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంకా ఏం చెప్తుందంటే, మరి Ash sir do or die అనే కాన్సెప్ట్తో వర్క్ చేస్తూ ఉన్నాడు కాబట్టి అతని దర్శనాలకు మనమందరం అండగా నిలబడాలి అనే విధంగా చెప్తుందన్నమాట. ఇంకా బిల్ మస్ట్ గారు ఏం చెప్తున్నా అంటే, it's coming the future of A I solutions అని చెప్పడం జరిగింది. Hi founders, good evening. మరి ఇండియాలో ఫౌండర్స్కు ప్రస్తుతానికి చాలా ఒత్తిడిలో ఉన్నారు, చాలా టెన్షన్లో ఉన్నారు. ఎందుకంటే గత డిసెంబర్ నుంచి మరి క్రిస్మస్కి కానీ జనవరి ఫస్ట్కి కానీ మరి ఫౌండర్స్ కావాల్సిన బెనిఫిట్స్ అందబోతాయి, అదేవిధంగా పబ్లిక్ లాంచ్ అవ్వబోతుందని ఎదురు చూశారు. మరి జనవరి మంత్ కూడా అయిపోయింది, ఫిబ్రవరి మంత్లోకి ఎంటర్ అయ్యాం. ఇప్పుడైనా మరి oes ఓపెన్ అయ్యి అన్నీ జరిగి ముందుకెళ్తాయని ఆశతో ఉన్నారు. ఎందుకంటే మనకు బ్యాక్ ఆఫీస్లో క్లియర్గా అప్డేట్స్ వస్తే తప్ప ముందుకెళ్ళే పరిస్థితి వాస్తవంగా లేదని అందరికీ తెలుసు. అయితే గత రెండు మూడు రోజుల నుంచి మరి అమెరికాలో కొందరికి మొదలయ్యాయి, ఈ విధంగా వెరిఫై అయిపోయినట్టు కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. మరి ఇండియాలో అమెరికాలో ఉన్న కొందరు బంధువులు కానీ ఫ్రెండ్స్కి కానీ కొంచెం కనుక్కుంటూ ఉంటే దాదాపు కొందరు అయితే వాటిని కన్ఫర్మ్ చేస్తూ ఉన్నారు. అయితే మన ఇండియా వాళ్ళకు కూడా మొదలవబోతుంది అని కొంచెం ఆశతో ఉన్నారు. మ్యాక్సిమం రెండు మూడు రోజుల్లో, అంటే అక్కడ అమెరికాలో దుబాయ్లో అక్కడక్కడ ఏదో సంథింగ్ oes ఓపెన్ అయినట్లు కొంచెం వార్తలు వస్తూ ఉన్నాయి కాబట్టి మనకు కూడా మ్యాక్సిమం అవ్వవచ్చేనా అని ఇండియా ఫౌండర్స్ అయితే కొంచెం ఆశగా ఉన్నారు. అయితే దీనిపైన మరి ఇండియా లీడర్స్ నుండి అయితే ఎటువంటి క్లారిటీ లేదు. పోనీ దగ్గరలో మొదలవుతుంది, ఎప్పుడు మొదలవుతుందో ఏదో రెండు మాటలు చెప్పింటే బాగుండు, కానీ అది కూడా అందట్లేదు. ఏదేమైనా ఓకే, మనం మంచి జరగాలని స్టార్ట్ అవ్వాలని కోరుకుంటా ఉన్నాం. తర్వాత అందరికీ మరి ఆతృత కానీ, ఆసక్తి కానీ, సహనం కానీ, ఈ స్థాయి దృఢత్వం, మరి ఈ ట్రస్ట్ అనేది విశ్వసనీయత ఖచ్చితంగా onpassive పైన అందరిచే ఇప్పటికే చాలా చూపబడింది. ఇంకా అన్ని అనుబంధ సంస్థలతో సాక్ష్యమింపబడటం కూడా ప్రశంసనీయమైనది, గుర్తించదగినది. ఎందుకంటే ఇన్ని రోజుల సహనం, మరి కంపెనీపై పెట్టుకున్న విశ్వసనీయత నిజంగా అభినందనీయం. మరి ఈ విప్లవంలో భాగమైనందుకు ఖచ్చితంగా మనందరం అయితే సంతోషపడాలి. ఎందుకంటే నేడు కాలంలో చూస్తూ ఉన్నాం, గత రెండు సంవత్సరాలుగా ఎన్నో మరి ఎంఎల్ఎం కంపెనీలు, ఎన్నో మనీ కాన్సెప్ట్లు, మరి మిడిల్ క్లాస్ పీపుల్ వాళ్ళ ఇబ్బందులలో ఏదో అమౌంట్ సంపాదించుకోవాలనే కోరికతో చాలా అటువంటి వాటిలలో పెట్టుబడి పెట్టి మరి అమౌంట్ పోగొట్టుకొని చాలా నష్టాల్లో కష్టాల్లో పడ్డారు. అంటే అలాంటి కంపెనీలు ఏం చెప్పినా డబ్బు కలెక్ట్ చేసుకొని అవి క్లోజ్ అవ్వడం జరిగింది. మరి అంత ఇబ్బందులలో మన onpassive నమ్మి ఎంటర్ అయ్యారు. షూర్గా మన కంపెనీ గత ఆరు సంవత్సరాల నుంచి మనం ఎప్పుడైతే ఫౌండర్షిప్ తీసుకున్నామో అప్పటి నుంచి దాదాపు అన్ని ప్రోడక్ట్స్ పూర్తి చేసుకుంటూ వచ్చింది. అనుకున్నట్టే సీఈఓ గారు ప్రతి ఒక్కరికి మరి వెబినార్లో కానీ డైరెక్ట్గా చాలా సందేశాలు ఇచ్చి ఎన్నో మీటింగులు పెట్టి చాలా ధైర్యం ఉత్సాహం నింపారు. తర్వాత గత సంవత్సరం మరి మనం oconnect వాడుకున్నాం, omail చూసాం, onet చూసాం. సో ప్రతి బ్రాండింగ్ అనేది దుబాయ్ లాంటి దేశాల్లో జరగడం చూసాం. కాబట్టి మన కళ్ళెదురుగి ప్రోడక్ట్స్ ఉన్నాయి, తర్వాత మనం వాటిని వాడాము, తర్వాత బ్రాండింగ్ జరుగుతూ ఉంది, ఇంకా మంచి మంచి న్యూస్ జరగబోతున్నాయని చెప్తా ఉన్నారు. సో ఇలాంటి కంపెనీ మరి ఎన్ని కంపెనీలు మన డబ్బులు ఎత్తుకొని పారిపోయాయి తప్ప మరి మీకోసం మేము ఇంత చేస్తామనే కంపెనీ ఒక onpassive మాత్రమే మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇందులో మనం భాగమైనందుకు నిజంగా మనం అదృష్టంగా ఫీల్ అవ్వాలి. ఇది ప్రపంచానికి ఒక్కసారి ఆకాశమే హద్దు అని పరిచయం చేయబడింది. ఎస్, ఇది ఇదైతే నిజంగా ఆలోచించాల్సిన విషయమే. ఎందుకంటే ఈ కాలం కొన్ని లక్షలు పెట్టుబడి పెడితే మీకు నెల నెల కొన్ని వేలు రావడం అనేది జరుగుతుంది. కానీ మనం పెట్టే చిన్న పెట్టుబడితో మరి మీకు వచ్చే బెనిఫిట్స్, మీకు వచ్చే స్థాయి ఉన్నతంగా ఆకాశమే హద్దులా ఉండబోతుంది అనేది చాలా చెప్పబడుతుంది. మరి ఈ ప్రేరణ పని చేయదని మేము ఇప్పుడు అర్థం చేసుకున్నాము. అంటే ఏదైతే పాత కాన్సెప్ట్లు అవన్నీ వదిలేసి మరి ఇప్పుడు అవి పనిచేయవు మన కంపెనీ ముందు. తర్వాత ఎప్పుడైతే మనకు oes టూ పాయింట్ జీరో వస్తే మరి ప్రేరణాత్మక పదాలన్నీ ఇప్పుడు ఖచ్చితంగా మనకు మన onpassive గుండానే జరగబోతున్నాయి ఖచ్చితంగా. ఇంకా ప్రతి అనుబంధ సంస్థ యొక్క సమస్యలు మనందరికీ తెలుసు. చాలామంది చాలా రూపాల్లో సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. కాబట్టి మరి అంత ఒత్తిడి ప్రెజర్లో అయితే ఉన్నారు. ఇంకా సీఈఓ కూడా బాగా తెలుసు ఈ కష్టాలన్నీ. అతను దానిని అందరికీ అందించడానికి తన వంతు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఖచ్చితంగా. ప్రస్తుతం మీరు ఏం చేసినా ఆ పనిని కొనసాగించి విశ్రాంతి తీసుకోమని సీఈఓ చాలాసార్లు పేర్కొన్నాడు. అంటే ఇక మన oes టూ పాయింట్ జీరో మొదలయ్యేంత వరకు మీరు మీ పనులు చేసుకోండి. ఒక్కసారిగా మొదలైతే ఇంకా తర్వాత మీకు పూర్తిగా ఆర్థిక స్వేచ్ఛ, అంటే మామూలుగా ఎలాంటి వర్క్ లేకుండా కేవలం ఆర్థికంగా చాలా ఉన్నతంగా ఎద ఎదగలుగుతారని చెప్పడం జరిగింది. O S two point zero ఎప్పుడు వస్తుందో తెలుసుకోవాలని మనందరం ఆసక్తిగా ఉన్నాము, ఎదురు చూస్తూ ఉన్నాము ఇప్పుడు. కానీ మా సీఈఓ కూడా దీన్ని వేగంగా తీసుకురావడానికి చాలా ఆసక్తిగా ఉన్నారు. అయితే చట్టబద్ధత ఆమోదాల పరీక్ష మరియు అతని వ్యక్తపరచని అనేక పెండింగ్ విషయాలు, వీటి పరిమితుల వల్ల మరి కావచ్చు, దీని కారణంగా మనకు O S two point zero open అవ్వడంలో కొద్దిగా జాప్యం జరిగిందని మనందరం మరి అర్థం చేసుకోవాలి, తెలుసుకోవాలి. కాబట్టి మా సీఈఓ ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నప్పుడు మరి ఎదురు చూసే కాలం ఇది అని మనం చెప్పుకోవచ్చు. మన సీఈఓ టీం లీడర్లు మరియు అనుబంధ సంస్థ ద్వారా కొత్త వర్షన్ టూ పాయింట్ జీరో అందరికీ అందించి ఆన్ ప్యాసివ్లో ప్రయాణాన్ని చాలా అద్భుతంగా ఆనందంగా ఆస్వాదించాల్సిన సమయం ఆసన్నమైంది అని కొన్ని న్యూస్ల ద్వారా తెలుస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ రోజు కోసం కూడా మనందరం ఎదురు చూడాలి. ఖచ్చితంగా అందరూ మంచి స్థితిలో చేరుకుంటారని అనుకుంటూ మరి ఈ వీడియో ముగిస్తున్నాను. Thank you founders.